Hi friends, most requested video beginners కోసమే ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్కి కానీ స్లీవ్స్ పార్ట్కి కానీ జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. మనం కట్ చేసేటప్పుడు లైనింగ్ సఫిషియెంట్గా ఉంది. సపోజ్ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేయాలంటే నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మనకి స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అంటే క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో. ఇప్పుడైతే నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. అలాగే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి జాయింట్స్ అనేది రావన్నమాట. క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ పై వైపుకి వచ్చేసి హ్యాండ్ పొడవు అనమాట, క్రింది వైపున హ్యాండ్ లూజ్ అనమాట. క్రింది వైపున హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ కోసం వన్ ఇంచ్ని ఎక్స్ట్రాగా తీసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఆల్రెడీ నేను ముందు వీడియోలో ఇలా మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ ఇప్పుడు హ్యాండ్స్ పార్ట్ మాత్రం ఇలా ఈ స్టిచ్ దగ్గర నుంచి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఆరు పావు ఇంచెస్ ఉంది, ఎగ్జాక్ట్గా ఆరు పావు ఇంచెస్. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పావు ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ హెమ్మింగ్ బెల్ట్ పై వైపు నుంచి ఆరు పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టోటల్ మార్కింగ్ ఏడు ముప్పావు ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఏడు ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, సేమ్ మార్కింగ్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ ఇస్తే సరిపోతుంది. ఓన్లీ బిగినర్స్ కోసం పోస్ట్ చేస్తున్నాను కాబట్టి హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి నా మెథడ్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ ఎనిమిది ఇంచుల నుంచి తొమ్మిది ముప్పావు ఇంచెస్ ఉంటే హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ పది ఇంచుల నుంచి పదకొండు ఇంచుల వరకు ఉంటే హ్యాండ్ డౌన్ మూడు పావు ఇంచెస్ తీసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ లెవెన్ ఇంచెస్ పైన ఎంత ఉన్నా hand down three and half inches తీసుకోవాలి. ఈ మెథడ్లో మీరు హ్యాండ్ డౌన్ని తీసుకున్నారు అంటే హ్యాండ్ క్రింది వైపున అంటే చంక క్రింది వైపున కానీ ఎక్కడ వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇక్కడ మనకి ఎనిమిది ఇంచులు కదా, కాబట్టి హ్యాండ్ డౌన్ త్రీ ఇంచెస్ ఇస్తే సరిపోతుంది. ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో arm hole seven and half inches కదా, ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని, అంటే ఇక్కడ ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి క్లాత్ కరెక్ట్గా ఉండాలి, ఫిట్టింగ్ నీట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని next hand down seven and half ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నెక్స్ట్ ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని ఇక్కడ ఈ టక్స్ పాయింట్కి మ్యాచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్, అలాగే ఖర్చు కోసం one and half inch extra ఇచ్చాను కదా, ఈ టూ టక్స్ పాయింట్స్ని ఇలా కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి ఈజీగా మనం డ్రా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మనం డ్రా చేసుకున్న విధంగా స్టిచ్ వేసాము అంటే చంక క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. చూసారా, ఇలా హ్యాండ్స్ పార్ట్ని మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినా కూడా ఎక్కడ మనకి జాయింట్స్ అనేది రాలేదన్నమాట. ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ చంక దగ్గర ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ వ్రింకిల్స్ రాకూడదు ఫ్రంట్ పార్ట్లో అంటే ఈ హ్యాండ్కి ఈ టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ టూ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ టూ మార్కింగ్స్ మిడిల్లోకి ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది లోతు సరిపోతుంది. కాస్త లావుగా ఉండి చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచ్ వరకు లోతు తీసుకుంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా కర్వ్ షేప్లో మనం లోతునైతే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే చూసారా, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతునైతే మార్కింగ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ విధంగా లోతునైతే డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. చూసారా, ఇక్కడ టక్స్ని ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ ప్లేస్లో లోతుని కట్ చేసాము అనేది అర్థమవుతుందన్నమాట. ఎగ్జాక్ట్గా ఇలా లోతుని కట్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ ఇవ్వాలి, మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుందన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ లోతు తీసాము అనేది అర్థమవుతుంది. ఇలా స్లీవ్స్ పార్ట్ని వాళ్ళ బాడీకి తగినట్టుగా perfect fitting వచ్చేలా కట్ చేసి ఇలా లోతుని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడ వ్రింకిల్స్ రావు. చాలా నీట్గా ఈ హ్యాండ్స్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఇలా లైనింగ్ క్లాత్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్కి ఎక్కడ జాయింట్స్ రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి, అలాగే నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. కానీ నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు అని అంటే మనం ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసాము అంటే మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా ప్లేస్ చేస్తే నాకు జాయింట్స్ రాలేదు. ఈ విధంగా ప్లేస్ చేసుకోవచ్చు, లేదా ఫోల్డింగ్ సైడ్ అయినా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ప్లేస్ చేసిన విధంగా కట్ చేస్తే నాకు హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాలేదు. ఇలా నాకు టూ లేయర్స్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున కొంచెం వైట్ కలర్ ఉంది చూసారా, ఈ వైట్ కలర్ని కూడా కట్ చేసాను.
ఇలా కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాకుండా కట్ చేసుకోవచ్చు. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను ఫ్రెండ్స్. మిగిలిన క్లాత్లో మనం షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన స్లీవ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. క్రింది వైపున హెమ్మింగ్ కోసం మనం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ లోతుని కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకోవాలి అని అంటే ఇలా టూ సైడ్స్ ఇలా డ్రా చేసుకున్నాము అంటే స్లీవ్స్ పార్ట్ అనేది లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా, అంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు లెఫ్ట్ రైట్ లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి రావాలి కాబట్టి ఇలా స్లీవ్స్ పార్ట్కి అంటే లైనింగ్ క్లాత్కి ఇలా మార్కింగ్ చేసాము అంటే టూ స్లీవ్స్ కరెక్ట్గా రెడీ అవుతాయి అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న సైడు మన వైపుకి వచ్చేలా టూ స్లీవ్స్ని ప్లేస్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు ఇలా ఎగ్జాక్ట్గా అంటే ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు పై వైపున కర్వ్ ఉంటుంది కదా, ఈ కర్వ్ షేప్ని కరెక్ట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ నెక్స్ట్ హ్యాండ్తో ఈ విధంగా ప్రెస్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున కర్వ్ షేప్లో ఉంటుంది అంటే క్రాస్ ఉంటుంది కాబట్టి ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా బిగినర్స్కి ఈజీగా అర్థం అవడం కోసం వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి, బిగినర్స్కి చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్ మన వీడియోస్. నెక్స్ట్ ఒక సైడ్ స్లీవ్స్ పార్ట్కి మార్కింగ్ చేసాం కదా, సెకండ్ సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకున్న స్లీవ్స్ పార్ట్ అనేది మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. అప్పుడే లోతు తీసిన సైడు లెఫ్ట్ రైట్ అంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు టూ సైడ్స్ ఫ్రంట్ సైడ్ మనకి ఎదురెదురుగా రావాలి కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న సైడు మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. నేను ఒక హ్యాండ్ని చూపించట్లేదు, సెకండ్ హ్యాండ్ని కూడా స్టిచ్ చేయడం చూపిస్తున్నాను. మీరు ఈ వీడియో చూస్తూ చాలా ఈజీగా ఇలాంటి స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ప్రతి ఈచ్ అండ్ ఎవరి బిట్ మీకైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్మూత్ సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ వేయడం చాలా కష్టమే, బిగినర్స్ అయితే చాలా భయపడతారు. కానీ మీరు నేను చూపించే ఈ టిప్స్తో ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసుకోగలుగుతారు. అలాగే ఈజీగా బ్లౌజ్ని అయితే స్టిచ్ చేసుకోగలుగుతారు అనమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చాను చూసారా, టక్స్ ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఈ స్లీవ్స్ పార్ట్ అనేది రెడీ అవుతాయి. అలాగే ఈ టక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు కానీ, అలాగే బ్లౌజ్కి మనం యాడ్ చేస్తాం చూసారా, అంటే బ్యాక్ పార్ట్కి ఈ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఈ టక్స్ మనకి యూజ్ అవుతాయి. ఖచ్చితంగా ఇలా టక్స్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ టూ స్లీవ్స్ని రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ మీరు ఎక్కడైనా తప్పు చేసి ఇలా లోతు తీసిన సైడ్ ఎదురెదురుగా రాలేదు అని అంటే టూ స్లీవ్స్ మనకి లెఫ్ట్ లెఫ్ట్ అయినా అయిపోతాయి, రైట్ రైట్ అయినా అయిపోతాయి. కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకుని ఈ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసుకున్నారు అంటే మనకి కరెక్ట్గా లెఫ్ట్ రైట్ ఈ స్లీవ్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ క్రింది వైపున వన్ ఇంచ్కి నేను ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను కదా, అంటే హెమ్మింగ్ కోసం ఈ వన్ ఇంచ్ని ఎక్స్ట్రాగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సపోజ్ ఇలా మార్కింగ్ చేయకుండా ఫోల్డ్ చేసి స్టిచ్ వేశారు అంటే ఒక హ్యాండ్ పొడవు ఉంటుంది, ఒక హ్యాండ్ కొంచెం షార్ట్ అవుతుంది. ఇక్కడ ఫినిషింగ్ నీట్గా రావాలి. అలాగే ఒక హ్యాండ్ ఎంత పొడవు ఉందో సెకండ్ హ్యాండ్ కూడా అంతే పొడవు రావాలి అంటే ఇలా మార్కింగ్ చేసుకొని కొంచెం టైం స్పెండ్ చేయండి, పర్వాలేదు. బిగినర్స్కి ఫస్ట్ నుంచే ఇలా ఫినిషింగ్ ఇవ్వడం నేర్చుకున్నారు అంటే మీరు బ్లౌజ్ని ఎంత ఫాస్ట్గా స్టిచ్ చేసినా కూడా ఫినిషింగ్ అనేది అస్సలు పోదనమాట. నేను ఈ బ్లౌజ్ని వన్ అవర్లో స్టిచ్ చేయగలను, కానీ మీకోసం ఇంచుమించుగా four to five hours spend చేసి బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను four to five hours spend చేసి ఈ బ్లౌజ్ని అయితే చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇలా వన్ ఇంచ్కి మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ని ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా లూజ్ స్టిచ్ వేసుకోవాలి. హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఇది silk liningblouse కదా. మనం ఫోల్డ్ చేసి ఇలా హ్యాండ్తో రబ్ చేసాము అంటే హెమ్మింగ్ వేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువలు వస్తాయి. ఒక హ్యాండ్ పొడవు అవ్వచ్చు, ఒక హ్యాండ్ షార్ట్ అవ్వచ్చు. కాబట్టి ఇలాంటి ఎర్రర్స్ రాకూడదు అంటే ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక లూజ్ స్టిచ్ వేసుకుంటే హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఆ లూజ్ స్టిచ్ని రిమూవ్ చేసుకున్నాము అంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా టూ హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు కరెక్ట్గా ఉందా లేదా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసిన తర్వాత ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది చూసారా, ఈ టక్స్ పాయింట్ దగ్గర ఈ టూ లేయర్స్ ఈ విధంగా కరెక్ట్గా ఉండాలి. ఇలా ఉంది అని అంటే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నాయంటే ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారు అంటే ఖచ్చితంగా మీకు కూడా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా లోతు తీసిన సైడు ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని రెడీ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. బిగినర్స్ ఫస్ట్ టైం కూడా మీరు ప్రొఫెషనల్గా స్టిచ్ చేయగలుగుతారనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.